Ranveer Singh నటించిన action spy thriller Dhurandhar box office వద్ద దూసుకుపోతోంది. అసలేమాత్రం అంచనాలు లేకుండా రిలీజ్ అయి ఇలా రికార్డులు బద్దలు కొడుతోన్న దురంధర్ని గల్ఫ్ దేశాలు బ్యాన్ చేశాయి. అరడజను దేశాలు ఈ సినిమాకి సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వకుండా షోలను ఆపేశాయి. ఇంతకీ దురంధర్ సినిమాలో అంతగా అభ్యంతరకర అంశాలు ఏమున్నాయి? ఏ అంశాలున్నా సరే భారత్లో మాత్రం ఈ సినిమా సాధిస్తున్న కలెక్షన్స్ నిర్మాతలకు సంబరం తెచ్చాయి. దాంతోపాటే సక్సెస్లు లేక అల్లాడుతోన్న బాలీవుడ్ కూడా పెద్ద రిలీఫ్గా ఫీల్ అవుతోంది.
దురంధర్పై బ్యాన్ నిజమేనా? భారత్పై పాకిస్తాన్ కుట్రలను మరో కోణంలో బయటపెట్టిన సినిమా. క్రైమ్ యాక్షన్ స్పై థ్రిల్లర్గా రికార్డులు బద్దలు కొడుతున్న దురంధర్. హమ్దా అలీ మజహరీ ఉరఫ్ దురంధర్గా రణ్వీర్ సింగ్. హిందీ చిత్రసీమలో ఈ మధ్య విజయాల దాహాన్ని తీర్చిన సినిమా దురంధర్. స్పై మూవీస్ కొత్త కాకపోయినా అసలు అంచనాలే లేని ఈ సినిమా రోజు రోజుకి ప్రజాదరణ పెంచుకుంటోంది. ఈ క్రమంలో ఈ సినిమా పాకిస్తాన్కి వ్యతిరేకంగా తీశారంటూ గల్ఫ్ దేశాల్లో బ్యాన్ చేశారు. Bahrain, Kuwait, Oman, Qatar, Saudi Arabia, యుఏఈలో ప్రదర్శించలేదు. హిందీ సినిమా మార్కెట్లో గల్ఫ్ దేశాలది పెద్ద వాటానే. కేవలం పాకిస్తాన్ రాజకీయాలను ఇందులో చూపించారనే సాకుతోనే గల్ఫ్ దేశాల సెన్సార్ బోర్డులు మన సినిమాలకు అనుమతి ఇవ్వడం లేదు. Fighter, Sky Force, the Diplomat, Article three seventy, Kashmir Files కూడా ఇలానే ఇక్కడ రిలీజ్ కాలేదు. యురీ హిట్ సినిమాల తరువాత ఆదిత్య ధర్ ఈ సినిమా డైరెక్ట్ చేయగా ప్రొడ్యూసర్ కూడా ఆయనే. సంజయ్ దత్, అక్షయ్ ఖన్నా, మాధవన్, అర్జున్ రాంపాల్ ప్రధాన పాత్రలుగా కనిపించే ఈ సినిమాలో ఓ ఇండియన్ స్పై కరాచీకి వెళ్లి అక్కడి యాంటీ ఇండియన్ గ్యాంగ్స్ ని ఎలా తుదముట్టించాడనేదే ఈ కథాంశం. ఈ కథలో భాగంగా హంజా అలీ మజహరీ క్యారెక్టర్ ఎలా రహ్మత్ బలోచ్ కి దగ్గరవుతుంది, అలాగే పాకిస్తాన్లోని రాజకీయ నాయకులు భారత్పై ఉగ్రవాద దాడులకు ఎలా నిధులు, ఆయుధాలు సమకూర్చేది చూపించారు. ముఖ్యంగా ముంబై తాజ్ హోటల్పై దాడి సమయంలో పాక్లోని పొలిటికల్ లీడర్లు ఎలా పైశాచికానందం పొందింది చిత్రీకరించారు. ఆ సమయంలో టీవీలో మన భద్రతా దళాల ఆపరేషన్లను చూస్తూ అక్కడి టెర్రరిస్టులకు ఎలా సూచనలు ఇచ్చేది కూడా కనిపిస్తుంది. ఇదంతా కూడా పాక్కి సన్నిహిత ముస్లిం దేశాలకు నచ్చలేదంటారు. అందుకే ఈ బ్యాన్ విధించారనేది చెబుతున్నారు. దురంధర్ కథలో లారీని గెలు, కరాచీని ఏలవచ్చు, కరాచీని గెలిస్తే మొత్తం జాతినే మార్చేయవచ్చు అంటూ జమిల్ జమాలి అనే క్యారెక్టర్ ఇందులో చెబుతుంది.
అందుకు తగ్గట్లుగానే సినిమా లైనప్ అంతా ఒక్క వాక్యంలో చెప్పాలంటే రెహమత్ డకాయిట్ ఉరఫ్ రెహమత్ బలోచ్ గ్యాంగ్లో చొరబడి అతని నమ్మకాన్ని చూరగొని ఆ తరువాత అందరినీ లేపేయడమే ఈ సినిమా స్టోరీ. యాభై ఏళ్ల వయసులో అక్షయ్ ఖన్నా రెహమత్ బలోచ్గా ఓ రకంగా జీవించేశాడని చెప్పాలి. ఎప్పుడో త్రీ ఇడియట్స్, తాల్ సినిమాలో సక్సెస్ సాధించిన అక్షయ్ ఖన్నా దాదాపు పాతికేళ్ల తరువాత స్క్రీన్పై ఇరగదీశాడు. ఇక రణ్వీర్ సింగ్ దురంధర్గా అంచనాలను మించి రాణించాడని ప్రేక్షకులు, క్రిటిక్స్ ప్రశంసిస్తున్నారు. ఇప్పటికే మూడు వందల కోట్లు కలెక్ట్ చేసిన ఈ సినిమా గల్ఫ్లో బ్యాన్ కావడం చిత్ర నిర్మాతలకు పెద్ద షాకే అయినా మన దేశంలోని కలెక్షన్స్ ఊరటనిచ్చాయి. విజయాల కరువులో ఉన్న బాలీవుడ్కి రిలీఫ్ ఇచ్చింది.